హాయ్ ఫ్రెండ్స్, చూసారా కోడి పిల్లలు చీమలు పారినట్టు పారుతున్నాయి. భయంకరంగా ఎండ కాస్తూ ఉంది. ఎండ ఈసారి ముందే వచ్చేసింది మామ. ఈసారి ఇరగ తీసేటట్టుంది ఎండ. చూడండి, ఏదో వదిలితే ఇది చూడండి ఆకుకూరలు అంత బాగా, ఇంతకుముందు ఇంకా బాగా భయంకరంగా ఉండేది, బాగా అంత ఆకులు గీకులు. బొప్పాయి చెట్టు పడింది ఒకటి, దానికి నీళ్లు పోస్తుండ. అదన్నా కొంచెం పెద్దదైతే నా కోడి పిల్లలన్నా ఉండేదానికి, అందుకని పెంచుతుండా మామ. ఇదిగో ఈ పక్క ఇంకొక బొప్పాయి చెట్టు, నీళ్ళు పోస్తారు రోజు, అందుకని సరనద్దు. medicine plant ఇది వచ్చి నేల ఉసిరి. ఇది చాలు మన కోడి పిల్లలు బతికేయడానికి పాపం. ఇట్లాంటి మెడిసిన్స్ అన్ని మన చుట్టూరే ఉంటాయి మామ, మనం ఉపయోగించుకుంటే. ఈ ఎప్పటికీ కొంచెం కొరుకొని తింటూ ఉంటాయి. ఎప్పుడన్నా కోడి పారుతున్నా ఏమన్నా బాగలేకపోయినా కూడా మనం ఆకు దాన్ని బాగా పసుపు అవి వేసి దంచి తెల్లబాయి వేసి పెడితే నేల ఉసిరి బాగా పనిచేస్తుంది. ఇది పిప్పింటాకు. మెడిసిన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి మామ, మనం వేరేది ఇక్కడ వచ్చి ఏమి ఇవ్వలేదు. చూడండి తిరుగుతాయి, ప్లస్ ఆ మెడిసిన్స్ ఆకులన్నీ కొంచెం కొరుకుతాయి కాబట్టి బయట కోళ్ళు అందుకనే జాగ్రత్తగా గట్టిగా వస్తాయి, జబ్బులు కూడా పెద్ద రాకుండా. చుట్టూరు ఈ మెడిసిన్ ప్లాంట్స్ ఉండడం ఎంతో సేఫ్ మనకు మామ. అందువల్ల చూడండి ఈడంతా మట్టి తోలిపించాడు. ఇప్పుడిప్పుడే చెట్లు వస్తున్నాయి. మంచి ఎండాకాలం చెట్లు లేకుండా పోయినాయి మామ మాకు. చూడు ఆకులు చూడు ఎట్లా తింటున్నాయో. ఈ ఆకులన్నీ తినడం వల్ల బాగా ఉంటుంది మామ. ఇది వచ్చి ఆవాల చెట్టు మామ. మనం ఆవాలు ఉంది కదా, ఆవాల చెట్టు కాయలు కూడా కాసింది, అవి కొంచెం తింటాయి, అది మెడిసినే. ఇట్లా ఉంది మామ పరిస్థితి. దీన్ని బోన్లో వేద్దాం అనుకుంటే ఇదిగో బోన్లో దీన్ని వేసిన. ఇది ఏంటంటే మామూలుగా ఇది చిక్కట్లా దొరకడు, చిక్కడు దొరకడు, దొంగ అయిపోయింది ఇది. పరుగులో పరుగులో ఈ పిల్లల కోళ్ళన్నిటి పడవటం ఇవన్నీ చేస్తున్నాయి మామ. అందుకని దీన్ని బంధించిన మామ. దీన్ని లాభంలో లేకపోతే చిక్కడంలా దొరకడంలా పరుగో పరుగో బోన్లో బంధించేసిన మామ. అందుకని కూతలు చూడండి, కూతలు. రండి మామ మళ్ళీ చూద్దాం వీటిని పిల్లల్ని. అగ్గా మొత్తం కొరుక్కొని తింటా ఉన్నాయి మామ. నా వీడియో ప్రతిరోజు పెడతా మామ. మా వాడు అంటున్నాడు, ఏం పీకుతున్నావు, రోజు ఒక వీడియో పెట్టచ్చు కదా అని చెప్తున్నాడు మామ. అందుకని ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది మంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, షేర్ చేయండి. కుక్కలు కూడా ఉన్నాయి మామ. కుక్క చూడు, కుక్కకి కమిట్మెంట్ తీసుకున్నాం మామ మేము. మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రాము, కోడి పిల్లల జోలికి వస్తే అయిపోద్ది, అందుకని నేను రానులే అని అటు మలుకునింది. అది మామ. ఈ చెట్లు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. ఈ చెట్లు కానీ బాగా పెద్ద అయితే మనకి సేఫ్ సైడ్ మామ, ఇక్కడ చాలా బాగుంటుంది.
ఇదైతే పాపం 10 పిల్ల 11 చేసింది మామ, మర్చిపోయినా చెప్పడం, ఒకటి చచ్చిపోయింది మామ, బాధేసింది. 10 ఉండయి. ఈ రాగి చెట్టు ఒకటి వచ్చింది మామ, అయినా కూడా ఈ రాగి చెట్టుకి నీళ్ళు పోసినా పెద్ద చెట్లు ఉండి ఇట్లా పెరిగేస్తున్నారు, అందుకని నీళ్ళు కూడా పోయిట్లే. ఇది తులసి మామ, తులసి చెట్టు చూడండి మామ.